నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Anandi multi special hospital, Kothagudem. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి హీమోఫీలియా. ఎందుకు ఈ రోజు ఈ టాపిక్ అంటే, ఈ రోజు వరల్డ్ హీమోఫీలియా డే అండి. సో ఈ ఇయర్ థీమ్ వచ్చేసి "Access for all, women and girls also" అని. ఎందుకు ఈ థీమ్ పెట్టారు అంటే, యూజువల్గా హీమోఫీలియా అనేది మనకి మేల్స్లో మేనిఫెస్ట్ అవుతుంది. ఫీమేల్స్ అనే వాళ్ళు జస్ట్ క్యారియర్స్గా ఉంటారు. ఫస్ట్ ఈ డిసీజ్ క్వీన్ విక్టోరియా ఆఫ్ ఇంగ్లాండ్లో, ఇంగ్లాండ్ ఉన్నారుగా, ఆమె వాళ్ళ సన్స్కి క్యారియర్గా ఉండి, వాళ్ళ son at the age of 30 years అప్పుడు డెత్ అవడం వల్ల దీన్ని కనుగొనే ప్రయత్నం చేశారనమాట. సో ఇవి 80% of the cases sex లింక్డ్గా ఉంటాయి. 20% ఆఫ్ కేసెస్ మాత్రము ఆటో ఇమ్యూనిటీ వల్ల, లేదు అని అంటే మ్యూటేషన్ వల్ల వచ్చే అవకాశాలు ఉంటాయి. దీంట్లో రకాలు ఉంటాయండి, హీమోఫీలియా ఏ, బి అని. ఈ ఏ అంటే ఏంటి అంటే క్లాసిక్ ఫాము. ఇది ఫ్యాక్టర్ 8 డిఫిషియన్సీ వల్ల వస్తుంది. బి అనేది ఫ్యాక్టర్ 9 వల్ల వస్తుంది. సో ఇంకా అదర్ ఫార్మ్స్ కూడా ఉంటాయి. ఇంకా వీళ్ళకి మనం ఏం చేయాలి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎట్లా గుర్తించాలి వీళ్ళని అని అంటే, చిన్న చిన్న ఇంజురీస్కే వీళ్ళు బ్లీడింగ్ అనేది జాయింట్స్లో అక్యుములేట్ అవ్వడము, జాయింట్ వాపు రావడము, ఎక్స్టర్నల్గా అయితే బ్లీడింగ్ ఆగకపోవడము, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. సో అందరినీ మనము స్క్రీన్ చేయాలి, ఎలాంటివి అయితే వీళ్ళకి లక్షణాలు ఉంటాయో. And more over factor levels చూసుకోవాలి. చూసుకొని అకార్డింగ్ టు వీళ్ళకి ఏ ఫ్యాక్టర్ డెఫిషియన్సీ ఉందో ఆ ఫ్యాక్టర్ని మనము సప్లిమెంట్ చేస్తే సరిపోతుంది. ఇంకా జీన్ థెరపీ ఉంది. ఇంకా డెస్మోప్రెసిన్ అనే డ్రగ్ కూడా వీళ్ళకి ఇస్తాము. ఇంకా ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, బ్లీడింగ్ కావచ్చు, నోస్ నుంచి కావచ్చు, నోట్లో నుంచి కావచ్చు, కొంతమందికి ఇంట్రాక్రేనియల్ బ్లీడ్ కూడా అవుతుంది. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత అగ్రెసివ్గా ట్రీట్మెంట్ ఇచ్చి మనం పేషెంట్ని సేవ్ చేసుకుంటామో అంత తొందరగా మనము సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఎలాంటి ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ తీసుకోవచ్చు? ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ బేబీ ఎఫెక్ట్ అయింది అంటే, సెకండ్ బేబీ అప్పుడు మనము జెనెటిక్ కౌన్సిలింగ్ కావచ్చు, జెనెటిక్ అనాలిసిస్ కావచ్చు, చేసుకుంటే ఫర్దర్ బేబీకి అది వెళ్లకుండా ఉండి మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా అందరికి కూడా ఈ అవేర్నెస్ కావాలండి. ఎందుకంటే చాలా మంది హిమోఫీలియా పేషెంట్స్ డిజేబిలిటీతో ఫీల్ అవుతూ ఉంటారు, ఇంకా మేము ఏం చేయలేము, మా లైఫ్ ఇంతే అని. అలా ఎప్పుడు ఫీల్ అవద్దండి. అందరికీ అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా, అంటే ఇంజురీస్ అవ్వకుండా మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో మీ అందరికీ హీమోఫీలియా గురించి అర్థమైంది అనుకుంటున్నానండి. అందరికీ మన ఫ్యామిలీస్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, అవేర్నెస్ క్రియేట్ చేయండి. Thank you one and all, and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.